ఇటీవల కాలంలో రాహుల్ గాంధీ రాహుల్ గాంధీతో పాటు ఇతర కాంగ్రెస్ నాయకులు భారతీయ జనతా పార్టీ గత కొన్ని దశాబ్దాలుగా అవలంబిస్తున్న వ్యూహాన్ని తమదిగా మార్చుకున్నట్లు కనిపిస్తోంది. గత ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలోనూ, ఇటీవల మొదలైన మొట్టమొదటి పార్లమెంటు సమావేశాల సందర్భంగాను, బడ్జెట్ సమావేశాల సందర్భంగాను రాహుల్ గాంధీ చేసిన ప్రతి ప్రసంగాన్ని నిశితంగా గమనిస్తే ఏ హిందుత్వ భావజాలాన్ని, ఏ హిందుత్వానికి ప్రతీక అయిన మహాభారత రామాయణ కథలను భారతీయ జనతా పార్టీ ఉటంకిస్తూ హిందుత్వ ప్రాముఖ్యతను చాటి చెప్పే ప్రయత్నం చేసిందో అవే కథలను తనదైన శైలిలో ఉపయోగించుకుంటూ భారతీయ జనతా పార్టీని ఇరుకున పెట్టాలని రాహుల్ గాంధీ తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు కనిపిస్తోంది. గత ఎన్నికల్లో రాహుల్ గాంధీ ఇలాంటి అంశాలను ఎన్నింటినో లేవనెత్తే ప్రయత్నం చేశారు. హిందుత్వంలో కులాలను ఆధారంగా చేసుకుని కొన్ని కులాలను తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ మార్చివేస్తోందన్న పెద్ద ప్రచారంతో. అటు పిమ్మట ఎన్నికల తర్వాత ముందుగా ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడుతూ శివుని ఫోటోతో రాహుల్ గాంధీ తన ప్రసంగాన్ని కొనసాగించారు. శివతత్వాన్ని ప్రపంచానికి తనదైన శైలిలో తనకు అనుకూలంగా మలుచుకుని చెప్పే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా అయోధ్యలో రాముడే స్వయంగా భారతీయ జనతా పార్టీని వెళ్ళగొట్టాడని, రామతత్వాన్ని భారతీయ జనతా పార్టీ అర్థం చేసుకోలేకపోతోందని ఆయన ధ్వజము ఎత్తారు. ఈ కోవలోనే బడ్జెట్పై రాహుల్ గాంధీ ప్రసంగిస్తూ మహాభారతంలోని ఒక కథను, ఏ కథలోనైతే అభిమన్యుడు తనకు తానుగా పద్మవ్యూహంలోనికి వెళ్ళి తిరిగి రాలేని పరిస్థితుల్లో అక్కడ శత్రువుల చేత చంపబడిన కథనాన్ని రాహుల్ గాంధీ ఈ బడ్జెట్ ప్రసంగంలో ఉటంకిస్తూ భారతదేశం మొత్తం అభిమన్యుడిలాగా భారతీయ జనతా పార్టీ పద్మవ్యూహంలో చిక్కుకొని పోయిందని ఆయన మాట్లాడారు. ఏదైతే ఈ వ్యూహం ఉందో, ఈ వ్యూహం పద్మవ్యూహం అంటూ భారతీయ జనతా పార్టీ గుర్తును గుర్తు చేస్తూ, ఆ రోజు అభిమన్యుడు ఎలానైతే ఒక వ్యూహంలో కౌరవుల చేత బంధించబడి చంపబడ్డాడో అదే వ్యూహం ఈరోజు కమలాన్ని గుర్తుగా ధరించిన భారతీయ జనతా పార్టీ అనుసరిస్తోందని, ఆ భారతీయ జనతా పార్టీలో ఆరుగురు కీలకమైన వ్యక్తులు, ఆ వ్యక్తులను కూడా రాహుల్ గాంధీ ఆనాటి కౌరవుల యుద్ధంలో అభిమన్యుణ్ణి చంపడానికి కారణమైన దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకుని, అశ్వత్థామ లాంటి వాళ్లను ఉటంకిస్తూ అటువంటి వాళ్లే ఈ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వెనుక ఉన్న నాయకులని అభివర్ణిస్తూ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఇది ఒక రకంగా చూస్తుంటే ఏ హిందుత్వ వ్యూహాన్ని భారతీయ జనతా పార్టీ అనుసరించి ఈరోజు దేశంలో ఒక ప్రబల రాజకీయ శక్తిగా పెరిగిందో అదే హిందుత్వంలోని భావజాలాన్ని తమకు అనుకూలంగా ఉపయోగించుకుంటూ రాహుల్ గాంధీ గత కొద్ది కాలంగా ముందుకు సాగడం ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే కాంగ్రెసు ప్రతి సందర్భంలోనూ తానేదో ముస్లింలకు దగ్గరవుతున్నాను, దగ్గరగా ఉన్నాననే సందేశాన్ని పంపిస్తూ ఉంటుంది. అదే సందేశం వాళ్ళు పలు సందర్భాలలో వాళ్ళ వేషధారణలోనూ మాట్లాడే తీరులోనూ ప్రతిబింబిస్తూ ఉంటుంది. హిందుత్వాన్ని కేవలం చిన్న చూపు చూడడానికి, అవహేళన చేయడానికి లేదా హాస్యాస్పదం చేయడానికి మాత్రమే ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ వ్యంగ్యమైన రీతిలో వినియోగించుకోవడం మనం గతంలో చూశాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అలాంటి వ్యంగ్యమైన రీతినే ఉపయోగించుకుంటూ హిందుత్వాన్ని, హిందుత్వంలోని ఈ పురాణాలను, పురాణ కథలను తనకు అనుకూలంగా అన్వయించుకుంటూ అదే హిందుత్వాన్ని ఇదే హిందుత్వం అంటూ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయడం మనం గమనించాల్సిన విషయం. అంటే కాంగ్రెస్ పార్టీ చెప్పే ఈ హిందుత్వానికి సంబంధించిన నేరేటివ్ ఏదైతే ఉందో ఇదే అసలైన హిందుత్వం అని కాంగ్రెస్ పార్టీ చెప్పే ప్రయత్నం చేస్తున్నట్లు గత కొద్ది కాలంగా రాహుల్ గాంధీ సంభాషణలను బట్టి, రాహుల్ గాంధీ ప్రసంగాలను బట్టి మనకు అర్థమవుతోంది. ఈ బడ్జెట్కు సమాధానంగా రాహుల్ గాంధీ మాట్లాడుతూ ప్రతి సందర్భంలోనూ ఈ అభిమన్యుని కథను పదే పదే ఉటంకిస్తూ ఇలాంటి చక్రవ్యూహంలో, పద్మవ్యూహంలో ఈరోజు భారతీయ ప్రజలు, సామాన్యులు, వ్యాపారవేత్తలు అందరూ ఇరుక్కుపోయారని, వారు భారతీయ జనతా పార్టీలో ఉన్న ఆరు మంది కౌరవులు లాంటి వ్యక్తుల చేతిలో ఇరుక్కుపోయి గిలగిలా కొట్టుకుంటున్నారనేది రాజీవ్ గాంధీ ప్రధానంగా తన ప్రసంగంలో పేర్కొన్న అంశం. ఈ అంశాన్ని ఆధారంగా చేసుకుని ఆయన చాలా మాటలు మాట్లాడారు. రాహుల్ గాంధీ లేవనెత్తిన అంశాలను పక్కన పెడితే రాహుల్ గాంధీ అనుసరిస్తున్న ఈ శైలి ఏదైతే ఉందో ఈరోజు దేశ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రాజకీయ విశ్లేషకులు రాహుల్ గాంధీ ఇంతగా హిందుత్వంలోని కొన్ని ఘటనలను, సంఘటనలను తాను చెప్పేదానికి అనుకూలంగా మలుచుకుంటూ ముందుకు సాగడం ఇది కొంత దీర్ఘ దృష్టితో, దీర్ఘాలోచనతో చేస్తున్న విషయంగా కనిపిస్తోంది. ఏ మంచి అంశాలను అంటే హిందుత్వానికి సంబంధించిన సాహిత్యంలోనూ, గ్రంథాలలోనూ, వేదాలలోనూ పేర్కొనబడిన మంచి అంశాలను భారతీయ జనతా పార్టీ ఈ దేశం యొక్క సాంస్కృతిక పరంపరగా పేర్కొంటూ ముందుకు సాగుతూ వచ్చిందో అటువంటి గ్రంథాలు, పురాణాలు, సాహిత్యాల్లోని అంశాలనే వాడుకుంటూ ఈరోజు అదే భారతీయ జనతా పార్టీకి చెక్ పెట్టే ప్రయత్నం రాహుల్ గాంధీ చేయడం గమనించాల్సిన విషయం. కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా దాని అధినేత రాహుల్ గాంధీలో వచ్చిన ఈ మార్పు, అనుసరిస్తున్న వ్యూహాన్ని భారతీయ జనతా పార్టీ సరైన రీతిలో ఎదుర్కొని ప్రజలకు చెప్పకపోతే భవిష్యత్తులో హిందుత్వానికి సంబంధించిన ప్రతి అంశము కూడా కాంగ్రెస్ పార్టీ తనకు అనుకూలంగా మలుచుకుని వివాదాస్పదంగా మార్చే ప్రమాదము లేకపోలేదు. దీనిపై భారతీయ జనతా పార్టీనే కాదు, హిందుత్వంపై పట్టుగడించిన మేధావులు స్పందించాలి. ఎలా మన చారిత్రాత్మక సంపదను, ఇతిహాసాలను, సాంస్కృతి ప సాంస్కృతిక పరంపరల పరంపరలను రాజకీయాలకు అదే సాంస్కృతిక పరంపరలను అవహేళన చేయడానికి, వ్యంగ్యంగా చేయడానికి, తమకు అనుకూలంగా మార్చుకోవడానికి చేసే ప్రయత్నాలను తిప్పికొట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ విషయంపై మేధావులు, ముఖ్యంగా భారతదేశంలోని ఈ ప్రాచీన సంపదను కాపాడాలనుకునే మేధావులు దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.